ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ భూమి ఉండొచ్చు లేకపోవచ్చు అన్న. అంటే భూమి ఉన్నోడికే రైతు బంధు వస్తుంది, భూమి ఉన్నోడికే నువ్వు అన్న యూరియా వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న అందరికీ రోగం వస్తుంది.
కరెక్టే.
మనిషి అన్న ప్రతి ఒక్కడికి రోగం వస్తుంది. Is it right wrong అన్న? అట్లా ఎవరికి ఏ రోగం వచ్చినా ఏ కష్టం వచ్చినా
విద్యా వైద్యం
మెయిన్గా అయితే ఫస్ట్ వైద్యం అన్న నా దృష్టిలో.
వైద్యం కావాలి.
ఇప్పుడు ఎందుకంటే విద్య కూడా 5 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ వరకు చదువుతారు. అంటే 20 ఏళ్ళ గ్యాప్ ఉన్న వాళ్ళు చదువుతారు. కానీ రోగము కడుపులో ఉన్న బిడ్డకు రావచ్చు, 1 ఇయర్ వాళ్ళకి రావచ్చు, నెల పిల్లలకు రావచ్చు, 2 నెలలకు కూడా రావచ్చు.
పుట్టిన నుంచి చచ్చిపోయే వరకు
మనం సంపాదించిన జీవితం మొత్తం దానికే అయిపోతుంది.
జీవితం మొత్తం దానికి అవుతుంది.
దానికి అయిపోతుంది.
తర్వాత ఇంట్లో 80 ఏళ్ళ ముసలావిడ ఉంటారు, 70 ఏళ్ళ బాపు ఉంటాడు, ఎవరో ఉంటారు. వాళ్ళకు కూడా చదువు అవసరం లేదు, కానీ వైద్యం అవసరమే కదా. నేను చెప్పే తప్ప నేను అనేది అంటే భవిష్యత్తులో మీరు అందరూ సపోర్ట్ చేస్తే, తెలంగాణ యువత, తెలుగు యువత అందరు సపోర్ట్ చేస్తే, ఇవాళ అక్కడ సోడా బండి అమ్ముకునేటాయనకు, తర్వాత అక్కడ ఇడ్లీ బండి అమ్ముకునేటోళ్ళకు, ఐస్ క్రీమ్ అమ్ముకునేటోళ్ళకు, లేకపోతే ఇక్కడ ఆయన బేల్పూరి అమ్ముకునేటోళ్ళకు, వీళ్ళందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డికి, మాజీ సీఎం KCRకు ఏ ట్రీట్మెంట్ అయితే అందుతుందో
అది సామాన్యుడికి అదే
వీళ్ళందరూ కూడా అదే వైద్యము అందుబాటులోకి రావాలనేది mahipal yadav పంతం. మీరంతా సిద్ధమా?
సిద్ధం.
మిగతా ఏమి ఇవ్వకపోయినా సరే మీ ఎమ్మెల్యేలకు, మీ మంత్రులకు, మీ ఎంపీలకు ఎటువంటి వైద్యం అందిస్తుర్రో.